Praise Lord brother and sisters, మరొకసారి welcome to the channel. నేను డాక్టర్ ప్రవీణ్ అండి. ఈరోజు బైబిల్ నుండి ఒక చిన్న మెసేజ్ మీతో షేర్ చేస్తాను. యేసయ్య నాకేం చూపించారంటే, మీ దుఃఖ దినాలు సమాప్తమైనవి. హల్లెలూయా. ఎందుకంటే యేసయ్య తిరిగి లేచి ఉన్నారు. హల్లెలూయా. యేసయ్య మన కోసం ఆయన ప్రాణాన్ని విడిచారు. మన పాప క్షమాపణ కొరకు, మన నిత్య జీవం కొరకు చనిపోయిన తర్వాత మూడో రోజు తిరిగి లేచారు. హల్లెలూయా. ఆయన పునరుద్ధానం అయ్యారు. అందువలన యేసయ్య ఏం చెప్తున్నారంటే, మీ దుఃఖ దినాలు, ఓకే, మీ కన్నీళ్ళు కాల్చే రోజులు సమాప్తమైనవి. హల్లెలూయా. మనకి ముందున్నవి, మనకి ఇప్పుడు ఎదురైనవి ఏమిటి అంటే సంతోషం, విజయం, గెలుపు. హల్లెలూయా. దీవెనలు ప్రతి విషయంలో, ఆర్థిక విషయంలో, ప్రతి విషయంలో మన గొప్ప అభివృద్ధి, గొప్ప సమృద్ధిని, హల్లెలూయా, ఆయన జీవాన్ని, ఆయన జీవంని, ఆయన పునరుద్ధానం జీవంని మనం అనుభవించబోతున్నాం మన జీవితంలో. హల్లెలూయా. ఇది ఒక చిన్న మెసేజ్ మీతో షేర్ చేస్తానండి బైబిల్ నుండి. మీ దగ్గర బైబిల్ ఉంటే నాతో పాటు చదవండి. యోహాను సువార్త 20 అధ్యాయం. హల్లెలూయా. సో మనం గమనిస్తామండి, ఇక్కడ 20 అధ్యాయంలో ఏం జరుగుతుందంటే, మగ్దలేని మరియా ఉంటుంది కదా, తను యేసయ్య సమాధి దగ్గరికి వెళ్తుంది. అక్కడ వెళితే తను చూస్తుంది, ఆ రాయి అయితే ఏదైతే ఉందో అది ఆల్రెడీ తీసేశారు, అక్కడ లేదు. అండ్ యేసు ప్రభు లోపల లేరు. సో తను పరిగెత్తుకుంటూ మిగతా శిష్యుల దగ్గర వెళ్తుంది. వెళ్ళి తను చెప్తుంది, అక్కడ రాయిని తీసేశారు, యేసు ప్రభు లేరు. సో వెంటనే పరిగెత్తుకుంటూ సీమోన్ పీతరు అను యోహాను అక్కడ వెళ్ళి పరిగెత్తి చూస్తారు. చూసిన తర్వాత బైబిల్లో ఏం రాయబడిందంటే, వాళ్ళు చూస్తారు అండ్ వాళ్ళకి ఏం అర్థం కాదు, కాకపోతే నమ్ముతారు. హల్లెలూయా. తర్వాత మళ్ళీ ఒకసారి వాళ్ళు యోహాన్ పీతరు మళ్ళీ వాళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ ఆ ప్లేస్కి మళ్ళీ వెళ్ళిపోతారు. కానీ మగ్దలేనే మరియా మాత్రం అక్కడి నుంచి వెళ్ళకుండా ఆ సమాధి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. అంటే ఏడుస్తూ ఉంటుంది, నా యేసయ్య, నా యేసయ్య, నా దేవా, నా దేవా, ఎక్కడికి తీసుకెళ్ళిపోయారు, నా యేసయ్యని ఎక్కడికి తీసుకెళ్ళారు. అలా తను చాలా వేచి ఉంటుంది, యేసయ్యని చాలా ప్రేమిస్తుంది, వేచి ఉంటుంది, నా దేవా, నా దేవా, నా ఎక్కడికి తీసుకెళ్ళిపోయారు. ఓకే, సో అలా ఏడుస్తూ ఉన్నప్పుడు తను బైబిల్లో రాయబడింది. ఓకే, 11వ వచనంలో మనం చూద్దాం. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడుచుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తలవైపును ఒకడును కాళ్ళవైపు ఒకడును కూర్చుండుట కనపడెను. హల్లెలూయా.
వారు, అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగగా, ఆమె, నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియదని చెప్పెను. హల్లెలూయా. సో ఇప్పుడు ఒకటి గమనించండి, ఇదే మెసేజ్, ఇదే మన మెసేజ్ ఏంటంటే, ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగును. హల్లెలూయా. సో మనం గమనిస్తే ఈ దేవదూతలు యేసు ప్రభు ఇద్దరు కూడా ఒక్కటే మాట అడిగారు. యేసు పునరుద్ధానం అయిన తర్వాత ఒక్కటే మాట అడిగారు. దేవదూతలు కూడా యేసు ప్రభు కూడా ఒక్కటే మాట అడిగారు. ఆ మాట ఏమిటంటే, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు? దీనికి అర్థం ఏంటంటే, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? నీ దుఃఖ దినాలు, నువ్వు ఏడ్చే రోజులు, నువ్వు కన్నీళ్ళు కార్చే రోజులు సమాప్తమైనవి, ముగిసిపోయినాయి. నీ ముందున్నవి నీకు వచ్చున్న ఏమిటి అంటే గెలుపు రోజులు, విజయం. హల్లెలూయా. ఆర్థిక దీవెనలు, సమృద్ధి, అభివృద్ధి. హల్లెలూయా. సంతోషం నీ జీవితంలో. బహుశా చిన్నప్పటి నుంచి ఈరోజు దాకా అసలు ఆ సంతోషం ఎట్లా ఉంటుందో, హ్యాపీనెస్ అంటే ఏంటి, లైఫ్లో కుటుంబంలో గొడవలు లేకుండా సమాధానం అంటే ఏంటి, అసలు నాకు ఏమీ తెలియదు. అటువంటి సంతోషం నా జీవితంలో నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఇప్పుడు చూస్తావు. హల్లెలూయా. ఖచ్చితంగా చూస్తావు. ఒకటి అర్థం చేసుకోండి, ప్రపంచంలో ఎన్నో మతాలు ఉన్నాయి, కానీ ఖాళీగా ఉన్న సమాధి కేవలం ఒకే ఒక సమాధి, మన యేసు ప్రభు సమాధి. ఎందుకంటే యేసు ప్రభు నిజమైన దేవుడు, సజీవుడైన దేవుడు. యేసు ప్రభు చనిపోయారు మన కోసం. మన పాప, ప్రతి పాపం ఆయన రక్తం ద్వారా కడిగేసి మనకి నిత్య జీవం ఇవ్వడం కొరకు యేసయ్య చనిపోయారు. కానీ చనిపోయిన తర్వాత మూడో రోజు తిరిగి లేచారు. ఈరోజు యేసు ప్రభు సజీవుడైన దేవుడు తిరిగి లేచారు. హల్లెలూయా. ఆయన మరణం మీ మరణం, ఆయన పునరుద్ధానం మీ పునరుద్ధానం. యేసయ్య ఎందుకు తిరిగి లేచారు? మీకోసమే. హల్లెలూయా. ఆయన మన స్థానం తీసుకున్నారు. ఎందుకు? ఆయన స్థానం మనకి ఇవ్వడం కొరకు. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు మరణం నుండి తిరిగి లేచారు కదా, ఎందుకు? ఆ సమాధిలో లేరు కదా. ఎందుకంటే నీ జీవితం ఏ సమాధిలో అయితే ఉందో, అది ఆర్థిక ఇబ్బందుల్లో ఉండొచ్చు, లేకపోతే మీ కుటుంబంలో గొడవలు ఉండొచ్చు, లేకపోతే తల్లిదండ్రులు ఆరోగ్యం, లేకపోతే మీ వివాహ జీవితంలో అస్సలు ప్రేమ లేకుండా, సమాధానం లేకుండా, ఏదైనా సరే మీ జీవితం మీ భవిష్యత్తు గురించి చింతింపు కానీ, ఆర్థిక విషయం, ఏ సమాధి అయినా సరే ఆ సమాధిలో నుంచి నువ్వు బయటికి తీసుకొచ్చి యేసయ్య విజయంలోకి, గెలుపులోకి, అభివృద్ధిలోకి, సమృద్ధిమైన జీవితం యేసు జీవంలోకి నువ్వు అడుగు పెడుతున్నావు యేసుక్రీస్తు నామములో. హల్లెలూయా. నీ దుఃఖ దినాలు సమాప్తమైనవి, నీ విజయం రోజులు, సంతోషం రోజులు మొదలైన యేసుక్రీస్తు నామములో. హల్లెలూయా. Praise God. యేసయ్య చెప్పారు. ఎందుకు మనం చదువుదాము. హల్లెలూయా.
యేసు 15వ వచనం చూడండి. యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు? హల్లెలూయా. సో యేసయ్యకి తెలుసు తను యేసయ్య కోసం వెతుకుతుంది. హల్లెలూయా. అప్పుడు అని ఆమెను అడగగా ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయన ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకుని పోదునని చెప్పాను. హల్లెలూయా. ఇప్పుడు మనము తన యాటిట్యూడ్ చూద్దాం, మగ్దలేని మర్యాద యాటిట్యూడ్ చూద్దాం. హల్లెలూయా. తన మనసులో ఒక్కటే అనుకుంటుంది, నాకు యేసు కావాలి, నాకు యేసయ్య కావాలి, ఏదైనా పర్లేదు, ఏదైనా సరే నాకు యేసయ్య కావాలి, నాకు ఇదొద్దు, నాకు అదొద్దు, నాకు యేసయ్య కావాలి. హల్లెలూయా. ఈ రెజరెక్షన్ లైఫ్, ఈ పునరుద్ధానం జీవితం, ఈ సీజన్లో మనకి కూడా ఇదే యాటిట్యూడ్ ఉండాలి. మీరు వస్తువుల్ని కాదు వెంబడించాల్సింది, డబ్బుని కాదు, మనుషుల్ని కాదు వెంబడించాల్సింది. మీరు వెంబడించాల్సింది ఎవరినంటే యేసు ప్రభుని. మీరు యేసయ్యని వెంబడిస్తే ఆయన మీకు దొరుకుతారు. మీరు యేసయ్యని వెంబడిస్తే ఏదైతే నీ జీవితంలో, నీ మనసులో, నీ తలంపుల్లో నీకు బాగా విలువైనవి అని అనిపిస్తున్నాయో అవన్నీ నిన్ను వెంబడిస్తాయి. హల్లెలూయా. ఏదైతే ఉందో నీ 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 కళ్ళకి అది చాలా గొప్పగా కనిపిస్తుందేమో, కానీ అది నువ్వు యేసయ్యని వెంబడిస్తే ఆ గొప్పది నీ కాళ్ళ దగ్గర ఉంటుంది. నువ్వు యేసయ్య గుండెల్లో ఉన్నావు కాబట్టి. హల్లెలూయా. యేసయ్య తిరిగి లేచి ఉన్నారు కాబట్టి ప్రతిదీ నీ కాళ్ళ కింద వస్తుంది. నువ్వు పునరుద్ధానం అయ్యావు. హల్లెలూయా. Praise God. So వస్తువుల్ని వెంబడించడం, మనుషుల్ని వెంబడించడం, డబ్బుని వెంబడించడం మానేయండి. ఈ రోజు నుండి యేసయ్యని, మగ్దలిని మరియలాగా యేసయ్యని వెంబడించండి. ఎందుకంటే యేసయ్య కూడా చెప్పారు, ఓకే, వెతుకుడి మీకు దొరుకును, హల్లెలూయా, అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తెరవబడును. నువ్వు వెతికితే కానీ నీకు కనపడదు. కాకపోతే ఈరోజు నువ్వు వెతికితే ఖచ్చితంగా నీకు యేసయ్య దొరుకుతారు. హల్లెలూయా. యేసయ్య దొరికితే నీ జీవితం ధన్యమైపోయినట్టే కదా. హల్లెలూయా. అందుకనే మీరు యేసయ్యని వెంబడించండి. యేసయ్యని వెంబడించిన తర్వాత ఆయన ఖచ్చితంగా మీ జీవితంలో, మీ పరిస్థితుల్లో అడుగు పెడతారు, కార్యం చేస్తారు. పరలోకంలో ఉన్న గొప్ప గొప్ప క్రియలు, తండ్రి క్రియలు మీ జీవితంలో మీరు అనుభవిస్తారు. పునరుద్ధానం అనుభవిస్తారు. ఈ సీజన్ పునరుద్ధానాన్ని మన జీవితంలో, మన సమాధిలో నుంచి బయటకు వచ్చి ఆయన పునరుద్ధానంలోకి, ఆయన విజయంలోకి అడుగుపెట్టే సీజన్, సమయం యేసుక్రీస్తు నామములో. హల్లెలూయా. So praise God. So మనం చూస్తాం, యేసు ఆమెని చూచి మరియా అని పిలిచెను.
16వ వచనం, ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హిబ్రీ భాషతో రబోని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. హల్లెలూయా. తర్వాత ఏమైంది? యేసు ఆమెతో, నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. హల్లెలూయా. యేసయ్య ఏం చెప్పారంటే, నేను ఇంకా ఎక్కిపోలేదు. ఇది ఏంటంటే ascended, I have not yet ascended. యేసయ్య పోలేదంటే పోయారు ఎందుకు? తర్వాత ఆయన పరలోకానికి వెళ్ళారు, పరలోకానికి ఎక్కిపోయారు. సో దీన్ని ఎందుకు ఎక్కిపోయారు? అక్కడి నుంచి ఆయన సిలువలో మన కోసం ఏదైతే సంపాదించారో ప్రతిదీ మన ఒళ్ళోకి, మన జీవితంలోకి ఆశీర్వదించడానికి, దీవించడానికి యేసే అక్కడి నుంచి ఇక్కడ నువ్వు కూర్చున్నావు, కానీ నువ్వు దేనికోసం ప్రయాసపడక్కర్లేదు. ఆయన అక్కడ కూర్చుని ఉన్నారు. ఆయన పరలోకంలో ఉన్న సిలువలో ఆయన ఏదైతే నీ కోసం సాధించారో వాటన్నిటిని నీకు ఇవ్వడానికి యేసయ్య అక్కడ వెళ్ళారు. కానీ మళ్ళీ తిరిగి ఆయన వెళ్ళారంటే, ఎక్కే ఉన్నారంటే మళ్ళీ కిందకు వస్తారు, వచ్చి నిన్ను తీసుకెళ్తారు మళ్ళీ పరలోకానికి. చివరికి మనం ఆయనతో మాట కలిసి ఉంటాం. హల్లెలూయా. ఈ జీవిత దీనికి అర్థం ఏంటంటే, మనం అనుభవించే బాధలు, శోధనలు, ఈ జీవితమే చాలా అల్పమైనది, చాలా చిన్నదండి. సో ఎందుకు బాధపడాలి? వీళ్ళు నన్ను బాధ పెడుతున్నారు, వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నేను ఈ కష్టంలో ఉన్న ఆ కష్టంలో ఎందుకు అంత బాధపడాలి, ఎందుకు ఇబ్బంది పడాలి? యేసయ్యతో మాట్లాడి చూడండి. నేను గ్యారంటీగా చెప్తున్నాను, యేసయ్యకి చెప్పిన తర్వాత ఆ సమస్య ఇంకా ఉండదు. ఆ సమస్యకి పరిష్కారం వచ్చేస్తుంది అంతే. హల్లెలూయా. మీరు జస్ట్ యేసయ్యతో చెప్పి చూడండి, ఇంకా ఆ సిచ్యువేషన్లో మీరు గెలిపి తప్ప ఓటమిని ఎప్పటికీ చూడలేరు. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ఎందుకంటే యేసయ్య తిరిగి లేచి ఉన్నారు కాబట్టి మీరు కూడా తిరిగి లేచారు. ఆ పరిస్థితుల్లో నుండి ఏదైతే సమాధిలో మీ జీవితం పాతి పడిపోయి ఉన్నదో ఆ సమాధి నుంచి యేసు బయటకు వచ్చారు, మీరు కూడా బయటకు వచ్చారు యేసుక్రీస్తు నామములో. హల్లెలూయా, ఆమేన్. సో హల్లెలూయా. అర్థమైంది కదండి బ్రదర్ అండ్ సిస్టర్స్. యేసయ్య పరలోకానికి వెళ్ళారంటే తిరిగి రావడానికి, హల్లెలూయా, తిరిగి వస్తారు, మనల్ని ఆయనతో పాటు తీసుకెళ్తారు. మన గమ్యం ఒకటే, డబ్బు కాదు మన గమ్యం. హల్లెలూయా. నిజంగా మీకు అనిపిస్తుందంటే నాకు ఇంత డబ్బు వస్తే నేను చాలా సంతోషం, అది వచ్చిన తర్వాత కూడా మీరు సంతోషంగా ఉండరు. ఎందుకంటే నిజమైన గెలుపు, నిజమైన సంతోషం, నిజమైన ఒక ప్రశాంతత, ఒక సమాధానం యేసు ప్రభు. హల్లెలూయా. డబ్బు కాదండి. హల్లెలూయా. ఆ డబ్బు వచ్చిన తర్వాత కూడా మీరు ఆలోచించండి, ఇంత డబ్బు వచ్చిందని నేను హ్యాపీగా ఉంటాను కాదు. ఈ రోజు నుంచి మీ దగ్గర ఏదైతే ఉందో దాని కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మీరు సంతోషంగా ఉండండి, సంతృప్తిగా ఉండండి. దేవుడు మీకు ఎంతో ఏదైతే ఇచ్చారో దాంతో మీరు సంతృప్తిగా ఉండటం నేర్చుకోండి. అండ్ కృతజ్ఞత స్తుతులు చెల్లించండి. ఏదైతే మీ జీవితంలో లేదో దానికోసం కలవరపడ్డం, చింతపడ్డం కాదు. ఏదైతే దేవుడు మీ జీవితంలో మీకు ఇచ్చారో వాటి కొరకు ముందు దేవుడిని కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ ఆయన్ని స్తుతించండి. అప్పుడు చూడండి దేవుడు ఎంత గొప్పగా మీ జీవితంలో మీ ఒడిలోకి ఎంత గొప్ప గొప్ప ఆశీర్వాదాలను తీసుకొస్తాడు. హల్లెలూయా. ఈ రోజు నుంచి మీరు సంతోషంగా ఉండడం స్టార్ట్ చేయండి. డబ్బుని, మనుషుల్ని, వస్తువుల్ని మనుషుల్ని మెప్పించడం కానీ వాళ్ళని ప్లీజ్ చేయడం కాదు. మీరు మనుషుల్ని ప్లీజ్ చేయకండి, గాడ్ని ప్లీజ్ చేయండి. హల్లెలూయా. And God is completely pleased, completely satisfied with you. మీరు యేసుని వెంబడించండి అండ్ ఇవన్నీ మీ జీవితంలోకి ఆటోమేటిక్లీ వచ్చేస్తాయి. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. సో వాక్యంలో రాయబడింది. ఒక్కటి అర్థం చేసుకోవాలి ఈ వాక్య భాగంలో. ఓకే, దేవదూత, యేసు ప్రభు ఇద్దరు కూడా ఒకటే మాట అడిగారు. హల్లెలూయా. ఇది అయిన తర్వాత ఏం అడిగారు? ఎందుకు ఏడ్చు అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దాని తర్వాత ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపు మూసుకొని ఉండగా యేసు వచ్చారు. హల్లెలూయా. ఎవరు వచ్చారు? యేసయ్య వచ్చారు. హల్లెలూయా. తలుపు మూసున్నాయి, అందుకని ఆయన అయినా సరే ఆయన రాగలిగారు. మీ జీవితంలో ఏ తలుపు మూసున్నా సరే పగలగొట్టే వచ్చేస్తారు యేసయ్య. హల్లెలూయా. ఏదైనా సరే మీకు మధ్యలో, మీ యేసయ్యకి, మీ దీవెనికి, మీకు మధ్యలో ఏదైతే ఉందో అది పగలగొట్టి యేసయ్య మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. హల్లెలూయా. ఈ సీజన్ అదే, ఆ సమాధి నుంచి బయటికి వచ్చే సీజన్. హల్లెలూయా. అభివృద్ధిలోకి, ఆయన విజయంలోకి అడుగుపెట్టే సీజన్. హల్లెలూయా. యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పాను. హల్లెలూయా. ఈ మాట యేసు ప్రభు 3 సార్లు చెప్పారు. ఏం చెప్పారు? తిరిగి లేచిన తర్వాత, ఓకే, మృతుల్లో నుండి, మరణం నుండి తిరిగి లేచిన తర్వాత, మరణాన్ని గెలిచిన తర్వాత, పునరుద్ధానం అయిన తర్వాత ఒకటే ప్రశ్న అడిగారు దేవదూతలు యేసు ప్రభు, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? నీ ఏడుపు రోజులు, నీ కన్నీళ్ళు కార్చే రోజులు ముగిసిపోయినాయి, అయిపోయినాయి. హల్లెలూయా. నీ సంతోష దినాలు మొదలైనవి. హల్లెలూయా. ఎందుకంటే యేసయ్య లేచి ఉన్నారు. హల్లెలూయా. అండ్ ఇదేమో ప్రశ్న. అండ్ ఏ మాట వాళ్ళకి ఏ దీవెన వాళ్ళకి చెప్పారు? మీకు సమాధానము కలుగునుగాక. ఈ మాట 3 సార్లు యేసయ్య చెప్పారు. ఓకే, మళ్ళీ 21 వచనం చదవండి. అప్పుడు యేసు మరల మీకు సమాధానము కలుగునుగాక అని వాళ్ళతో చెప్పారు. ఇప్పుడు అందరూ కలిసి ఉన్నప్పుడు తోమా అక్కడ లేడు. హల్లెలూయా. తోమా అని యేసే శిష్యుడు అక్కడ లేడు. లేకపోయేసరికి యేసు ప్రభు వాళ్ళందరికీ చెప్పారు, ఇదిగోండి మేకలతో నన్ను కొట్టారు, ఇక్కడ నన్ను పొడిచారు ఈ సైడ్లో. హల్లెలూయా. Blood and water.
రక్తం మరియు నీళ్ళు వచ్చింది ఆయన సైడ్ నుండి, ఆయన పొడిచిన తర్వాత అవన్నీ యేసయ్య చూపించారు వాళ్ళ శిష్యులకి. హల్లెలూయా. మేకలతో కొట్టబడిన ఆయన చేతులు చూపించారు. ఎంత ప్రేమిస్తారండి యేసయ్య మనల్ని. హల్లెలూయా. సో ఇవన్నీ చూపించేటప్పుడు తోమా లేడు అక్కడ. హల్లెలూయా. సో ఎప్పుడైతే తోమా తిరిగి వచ్చాడో, యేసే శిష్యులు అందరు శిష్యులు తోమాకి చెప్పారు, అరే యేసయ్య వచ్చారు, యేసయ్య వచ్చారు, ఇవన్నీ మాతో ఈ విషయాలు మాతో చెప్పారు. తోమా ఏం చెప్పాడంటే, నేను ఆయన చేతులు, గాయపడిన ఆయన చేతులు, మేకలతో కొట్టబడిన ఆయన చేతులు చూస్తే కానీ నేను నమ్మను. ఆయన సైడ్లో ఎక్కడైతే పొడిచారో అక్కడ నేను చేయి పెడితే కానీ నేను నమ్మను. హల్లెలూయా. సో అందుకని యేసయ్య తోమా కోసం మళ్ళీ వచ్చారు. హల్లెలూయా. వచ్చి మళ్ళీ 26వ వచనంలో మళ్ళీ ఇదే మాట చెప్పారు. 26వ వచనంలో 8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపలున్నప్పుడు తోమా వారితో కూడుండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని అనెను. దీనికి అర్థం ఏంటంటే బ్రదర్స్, అంత సమాధానం, యేసయ్య సమాధానానికి అధిపతి కదా. సో ఆ సమాధానం మేబీ మీ కుటుంబంలో ఎప్పుడు ఒక సమాధానం అనేది ఎప్పుడు చూసినా గొడవలే, ఎప్పుడు చూసినా మీ తల్లిదండ్రుల మధ్యలో, లేకపోతే మీకు మీ భర్తకి మధ్యలో, లేకపోతే మీ వైఫ్కి మధ్యలో ఎప్పుడు గొడవలే. ఈ రోజు నుంచి ఆ గొడవలు ఉండవు. ఎందుకంటే సమాధానానికి అధిపతి యేసు ప్రభు మీకు సమాధానం ఇస్తున్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు మరణం నుండి తిరిగి లేచారు. ఆ గొడవల్ని జయించి, ఓకే, ఆ సమాధిలో నుండి బయటికి వచ్చి మిమ్మల్ని కూడా బయటికి తీసుకొచ్చారు. అర్థం చేసుకోండి, ఆయన పునరుద్ధానం మీ పునరుద్ధానం. హల్లెలూయా. సో కాబట్టి మీరు హోప్తో, ఎక్స్పెక్టేషన్తో ఉండండి, ఆశతో ఉండండి. ఖచ్చితంగా ఇది నా జీవితంలో నేను అనుభవిస్తాను. Hallelujah, praise God, amen. So తోమాకి దేవుడు ఇవన్నీ చూపించిన తర్వాత యేసే చెప్పారు, తరువాత తోమాను చూచి వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసి కాక విశ్వాసివై ఉండుమని చెప్పెను. దాని తర్వాత యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. హల్లెలూయా. అంటే చూడక నమ్మిన వారు అంటే యేసు ఎవరి గురించి చెప్తున్నారు? మీ గురించి, నా గురించి. హల్లెలూయా. మనుషులు మిమ్మల్ని ఏమని పిలుస్తున్నారో పలుకుతున్నారో అది అక్కర్లేదు. మీకేం పేరు పెట్టారు, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు నీ జీవితంలో నీకేం, నీ లైఫ్లో ఏం అవ్వదు, నువ్వు ఏం అవ్వలేవు అని చెప్పుంటారేమో. కానీ ఒకటి అర్థం చేసుకోండి, యేసయ్య నిన్ను ధన్యులని చెప్తున్నారు. హల్లెలూయా. ఎందుకంటే నువ్వు యేసయ్యని వెతికావు, నువ్వు యేసయ్యని నమ్మావు, నువ్వు యేసయ్యని పొందావు. హల్లెలూయా. దేవుడు నిన్ను ధన్యులని చెప్తున్నారు. హల్లెలూయా. ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప గొప్ప విజయాలు, గొప్ప గొప్ప మిరకల్స్ని, అద్భుతాల్ని, ఆశ్చర్యమైన క్రియల్ని మీరు చూడబోతున్నారు. హల్లెలూయా. ఎందుకంటే యేసయ్య తిరిగి లేచి ఉన్నారు. మీ జీవితంలో కాలం మారుతుంది, సమయం మారుతుంది, అది నమ్మండి. ఎందుకంటే యేసయ్య తిరిగి లేచి ఉన్నారు. ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా అని యేసయ్య అడిగారు. ఎందుకంటే యేసు ప్రభు తిరిగి లేచి ఉన్నారు కాబట్టి మీ దుఃఖ దినాలు సమాప్తమైనవి, మీరు కన్నీళ్ళు కార్చి రోజులు సమాప్తమైనవి. మీరు ఆయన విజయాన్ని, ఆయన పునరుద్ధానం మీ జీవితంలో ఎక్కడైతే చావుని, మరణాన్ని అనుభవించి ఉన్నారో ఆ స్థలంలోనే, ఆ చోటులోనే ఆయన అభివృద్ధి, ఆయన పునరుద్ధాన, ఆయన విజయాన్ని అనుభవించబోతున్నారు గొప్పగా యేసుక్రీస్తు నామములో. హల్లెలూయా. ఆర్థిక విషయంలో కూడా ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఒక స్టెబిలిటీ, ఒక ప్రాస్పెరిటీ, ఒక అభివృద్ధి, సమృద్ధిగా మీరు అనుభవించబోతున్నారు యేసుక్రీస్తు నామములో. హల్లెలూయా. ఎటువంటి లేమి ఉండదు, ఎక్కువ, మోర్ దెన్ ఎనఫ్ ఉంటుంది. హల్లెలూయా. సో తర్వాత 31, 30, 31 వచనం చదువుదాం. మరియు అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను. అవి ఈ గ్రంథమందు రాయబడలేదు. కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవము పొందినట్లును ఇవి రాయబడెను. హల్లెలూయా. ఆయన నామమందు జీవము పొందినట్లు. సో జీవము ఎవరి నామంలో ఉంది? ఎవరిలో ఉంది? యేసు ప్రభులో ఉంది. ఆ జీవమును నేను ఎలా అనుభవిస్తాను? నమ్మి. ఎలా నమ్ముతాను? ఏదైతే రాయబడి ఉందో అది నేను చదివితే. హల్లెలూయా. ఏదైతే రాయబడలేదో వాటిని వదిలేయండి. రాయబడినవి ఎవరు చూడలేని అద్భుతమైన క్రియలు మీ జీవితంలో కూడా జరగబోతుంది. హల్లెలూయా. వాటన్నిటినీ చూసి అన్యులు చాలా గొప్ప, చాలా చాలా మనుషులు వచ్చి యేసయ్యని వెంబడిస్తారు. ఎందుకంటే జీవితంలో యేసు ప్రభు ఆయన సాక్ష్యంగా నిన్ను ఎన్నుకున్నారు. నిన్ను ఎంతగా ఆశీర్వదిస్తాడంటే అందరూ చూచి నిజంగానే వాళ్ళ దేవుడు గొప్ప దేవుడు, నిజమైన దేవుడు, ఏకైక దేవుడు యేసు ప్రభు. హల్లెలూయా. అండ్ వాళ్ళందరూ పలుకుతారు యేసు హల్లెలూయా అని. సో ఎలా ఆయన నామంలో జీవం ఉంది, ఆ జీవాన్ని నేను ఎలా అనుభవిస్తాను? రాయబడింది, ఓకే, వాక్యం, రాయబడిన వాక్యం బైబిల్ నేను చదివితే, ఓకే, నేను చదివితే, దాని మీద ధ్యానం చేస్తే అప్పుడు ఆయన నామం యందు ఏదైతే జీవం ఉందో అది నేను నా జీవితంలో అనుభవిస్తాను. హల్లెలూయా. ఓకే, ఇప్పుడు నేను ఒక ప్రాక్టికల్ థింగ్ మీకు చెప్తాను. యేసే పునరుద్ధానం, యేసు పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడిది, ఆప తండ్రిది, యేసు ప్రభుది పునరుద్ధానం శక్తి నా జీవితంలో నేను ఎలా అనుభవించాలి, ఎలా అనుభవిస్తాను, ఎలా అనుభవిస్తారంటే మత్తయి నుండి యోహాను సువార్త. హల్లెలూయా. మీకు అందరికీ గాస్పెల్ సువార్త తెలుసు కదండి. మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఈ సువార్తలో నుండి ప్రతిరోజు ఒక చాప్టర్, ఒక ఫుల్ చాప్టర్, కంప్లీట్ పూర్తి చాప్టర్ మీరు చదవాలి. ఓకే, చదివితే, ఎందుకంటే ఇవన్నీ సాక్షాత్ యేసుప్రభు పలికిన మాటలు, చెప్పిన మాటలు. ఇదొక లవ్ లెటర్. ఓకే, ఆ లవ్ లెటర్ని మీరు ప్రతిరోజు చదివితే మీ హృదయంలోకి ఒక ఆశ పుడుతుంది, ఒక విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం వచ్చిన తర్వాత మీ పెదాలు ఏదైతే పలకలేకపోతుందో, యేసయ్యా నాకు ఇది ఇవ్వండి ప్రభువా. ఎందుకంటే ఆ విశ్వాసం లేదు, ఆ ఆశ లేదు, ఆ హోప్ లేదు. మీ హృదయంలోకి ఎప్పుడైతే విశ్వాసం వస్తుందో ఒక ఆశ వస్తుంది, యేసయ్య నన్ను ప్రేమిస్తున్నాడు. అది వచ్చిన తర్వాత మీరు అడుగుతారు, మీరు ప్రార్థన చేస్తారు, మీకు తెలియకుండానే మీరు చెప్తారు, యేసయ్య ఇది చూడండి ప్రభువా, యేసయ్య ఈ విషయంలో నన్ను దీవించండి ప్రభువా. అది చెప్పిన తర్వాత ఖచ్చితంగా యేసు ప్రభు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. హల్లెలూయా. సో బ్రదర్ అండ్ సిస్టర్స్, ప్రాక్టికల్గా ఆయన రెజరెక్షన్, నేను రెండు విషయాలు మీకు చెప్తాను. ఈ రెండు మీరు చేస్తే ఖచ్చితంగా ఆయన పునరుద్ధాన శక్తిని మీరు జీవితంలో అనుభవిస్తారు. ఒకటేంటంటే ప్రతిరోజు ఒక చాప్టర్, ఓకే, కనీసం ఒక చాప్టర్. మీరు ఎక్కువ చదివితే ఇంకా మంచిది, కాకపోతే మినిమం 1 చాప్టర్. ఓకే, మత్తయి నుండి యోహాను, మత్తయి లేదా మార్క్ లేదా లూకా లేదా యోహాను సువార్త, ఏదైనా పుస్తకంలో నుండి ఒక్క చాప్టర్ చదవండి. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. రెండో క్రియ మీరేం చేయాలంటే ఆయన పునరుద్ధాన శక్తి అనుభవించడానికి 19వ వచనం చదవండి. ఇక్కడ ఆ రహస్యం ఉంది. 20 అధ్యాయం 19వ వచనం. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చారు. మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. ఎప్పుడు వాళ్ళు ఏకమై ఉన్నారు? శిష్యులు, ఓకే, కూడి ఒకే స్థలంలో. దీనికి అర్థం ఏంటంటే చర్చ్ ప్రతి ఆదివారం. ఓకే, మీరు ఇంట్లో కూడా కూర్చొని ప్రార్థన చేయవచ్చు. ఎప్పుడు? Monday to Saturday. Okay, సోమవారం నుండి సాటర్డే వరకు. కానీ సండే వచ్చిందంటే ఇంట్లో ఉండొద్దు. ఖచ్చితంగా ఆయన అక్కడ వేచి ఉన్నారు. ఓకే, ఆయనకి మన అవసరం లేదు, మనకి ఆయన అవసరం ఉంది. ఖచ్చితంగా మనం లెగసీ చర్చ్కి వెళ్ళాలి.
చర్చ్కి వెళ్ళి మన బాధలు, మన కష్టాలు, మీకు ఏడవాలనిపిస్తే ఆయన దగ్గర, ఆయన సన్నిధిలో కూర్చుని ఏడవండి. ఆయన దగ్గర, ఆయన పాదాల దగ్గర కూర్చుని ఏడవండి. మీ బాధలు, మీ కష్టాలు అన్నీ యేసయ్యకి చెప్పండి. మీకోసం ప్రార్థన చేయండి. మీ తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేయండి. మీ భర్త కోసం, మీ భార్య కోసం ప్రార్థన చేయండి. మీ పిల్లల కోసం ప్రార్థన చేయండి. అందరి కోసం ప్రార్థన చేయండి. మీ జీవితంలో మీది ఏదైతే అవసరాలు ఉన్నాయో, మీ వ్యక్తిగత అవసరాలు, ప్రతి వాటి కొరకు యేసయ్యని అడగండి. అడిగిన తర్వాత ఖచ్చితంగా ఆయన ప్రసన్నత, ఆయన సన్నిధి మీరు క్యారీ చేస్తారు. వారం అంతా కూడా ఆయన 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 నాతో ఉన్నారు అని మీ గుండెల్లో మీకు బలంగా అనిపిస్తుంది. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ఖచ్చితంగా ప్రతి ఆదివారం ఈ రోజు నుండి యేసయ్య తిరిగి వచ్చే వరకు మన భూమి పైన బ్రతికంత కాలం ప్రతిరోజు ఏదైనా సరే, మరియ మగ్దలేన ఎలా అయితే యేసయ్య సమాధి బయట వేచి ఉంది, నా దేవా నా దేవా ఎక్కడికి తీసుకెళ్ళిపోయారు, నాకు యేసయ్య కావాలి, నాకు యేసయ్య కావాలి, నాకు యేసయ్య కావాలి. అలాగే మనం కూడా అనుదినం మనం ప్రతిరోజు యేసయ్య మీద వేచి ఉండాలి. యేసయ్యని వెంబడించడం, యేసయ్యని వెంబడించడం దీనికి అర్థం ఏంటి చెప్పండి? ఆయన మన బాధలు, కష్టాలు ఆయనకి చెప్పాలి, ఆయనతో మాట్లాడాలి. అండ్ ఆయన తిరిగి మనతో మాట్లాడడం అంటే వాక్యం చదవడం, అది ప్రేయర్. అంటే ఒక కాన్వర్సేషన్, మనం మాట్లాడాలి, యేసయ్య వింటారు, తర్వాత ఆయన మాట్లాడతారు, మనం వినాలి. హల్లెలూయా. ఆయన మాటలు మనం వింటున్నప్పుడు ఏంటంటే యేసయ్య మనతో మాట్లాడుతున్నట్టు. హల్లెలూయా. సో ఆయన ప్రతి ఆదివారం ఖచ్చితంగా మానకుండా చర్చ్కి వెళ్ళాలి. ఎందుకంటే యేసయ్య చెప్పారు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామంలో ఏకమవుతారో వాళ్ళ మధ్యలో నేను ఉంటాను. ఎందుకు వస్తారు యేసయ్య ప్రభు? టైంపాస్ చేయడానికి కాదు, ఆయన చెయ్యి మీ జీవితం పైన వేయడానికి, మిమ్మల్ని గాయపడిన ఆయన హస్తం మీ పైన, మీ తలపైన, మీ పిల్లల తలపైన, మీ జీవితం పైన, వాళ్ళ భవిష్యత్తు పైన పెట్టడానికి, మీకు అభివృద్ధి ఇవ్వడానికి, మిమ్మల్ని దీవించడానికి. హల్లెలూయా. అందుకని క్రియలు చేయడానికి, ఆశ్చర్యమైన కార్యాలు మీ జీవితంలో చేయడానికి యేసయ్య వస్తారు చర్చ్లో. హల్లెలూయా. మీ మధ్యలో. హల్లెలూయా. అందుకనే ఏ చర్చ్ అయినా పర్లేదు, యేసయ్యని ఆరాధించి ఏ చర్చ్కైనా పర్లేదు, కానీ ఖచ్చితంగా వెళ్ళండి, మానుకున్న వెళ్ళండి. అండ్ సో యేసే పునరుద్ధాన శక్తి నా జీవితంలో నేను ఎలా అనుభవించాలంటే 2 ప్రాక్టికల్ థింగ్స్ నేను మీకు చెప్పాను. రాయబడింది నేను చదవాలి. హల్లెలూయా. సో మత్తయి నుంచి యోహాను సువార్త నుండి ఒక ఫుల్ చాప్టర్ చదవండి. రెండోది, ప్రతి ఆదివారం చర్చ్కి వెళ్ళండి. Hallelujah. Praise God brothers sisters. So నేను నిశ్చయంగా ఆశిస్తున్నాను అండి, ఈ మెసేజ్ ద్వారా మీరు చాలా దీవింపడ్డారని. మెసేజ్ క్లియర్గా స్పష్టంగా ఏమిటి అంటే, ఎందుకు ఏడుస్తున్నావు? నీ ఏడుపు రోజులు, ఓకే, నువ్వు కన్నీళ్ళు కాల్చే రోజులు సమాప్తమైన. యేసయ్య ప్రతి కన్నీటిని తుడిచి వేస్తున్నాడు. హల్లెలూయా. వాటికి బదులుగా రెండింతల గొప్ప గొప్ప సంతోషాలు, ఆ అభివృద్ధి, హ్యాపీనెస్ని, ఈ విజయాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. హల్లెలూయా. నీ దుఃఖ దినాలు సమాప్తమైనవి, నీ కన్నీళ్ళు కార్చే రోజులు సమాప్తమైనవి. ఎందుకంటే యేసే తిరిగి లేచారు. నీ సంతోషపు రోజులు, గెలుపు, విజయం రోజులు మొదలైనవి. ఎందుకంటే యేసే నిన్ను చాలా చాలా ప్రేమిస్తున్నాడు. నీ కోసమే యేసు ప్రభు తిరిగి లేచారు. హల్లెలూయా. ఆయన లేచారంటే నువ్వు కూడా లేచావు. నీ పరిస్థితి నుండి, నీ ఓటమి నుండి, నీ అపజయాల నుండి నువ్వు బయటికి వచ్చి, ప్రతి మరణం నుంచి బయటికి వచ్చి పునరుద్ధానంలోకి, ఆయన విజయంలోకి అడుగుపెట్టావు యేసు క్రీస్తు నామములో. హల్లెలూయా, ఆమేన్. So praise God brothers and sisters. చాలా సంతోషంగా ఉన్నా ఈరోజు ఈ మెసేజ్ మీతో పంచినందుకు, షేర్ చేసినందుకు. నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా ప్రార్థన చేయండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye brothers and sisters. Praise Lord.